TTD ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అన్నప్రసాద పథకంపై వివాదం రేగింది. నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని కొందరు భక్తులు ఆందోళనకు దిగడం కలకలం రేపింది. అటు ప్రతిపక్షాలు కూడా టీటీడీపై విమర్శలు చేశాయి. మరి అన్నప్రసాద సముదాయంలో జరుగుతున్నది ఏంటి? ఆహారంపై భక్తులు ఏమంటున్నారు?
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం రోజు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. వీళ్లలో అధిక శాతం స్వామివారి అన్నదాన ప్రసాద సముదాయంలో భోజనం చేస్తూ ఉంటారు. స్వామికి భక్తులిచ్చిన కానుకలు, విరాళాలపై వచ్చిన వడ్డీతో నిత్యాన్నదాన పథకం అమలవుతోంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంపై ఆరోపణలు రావడం చర్చనీయాంశమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అన్నప్రసాద పథకాన్ని ప్రారంభించింది TTD. అయితే ఈ పథకానికి భక్తులు అందించే విరాళాలు పెరుగుతూ వస్తున్నాయి. దీంతో అన్నదాన పథకాన్ని మరింత విస్తరించింది TTD. మొదట్లో ఆలయం ఎదుట అన్నప్రసాద కాంప్లెక్స్ ఉండేది. ఇప్పుడు శ్రీవారి పుష్కరిణికి ఎదురుగా ఆసియాలోనే అతిపెద్ద అన్నప్రసాద సముదాయం ఏర్పాటు చేసింది. ఇక్కడ ఒక పంక్తిలో నాలుగు వేల మంది భక్తులకు అన్నప్రసాదం వడ్డించేలా ఏర్పాట్లు ఉన్నాయి. అన్నప్రసాద కాంప్లెక్స్తో పాటు వైకుంఠం క్యూ కాంప్లెక్స్, యాత్రికుల వసతి సముదాయంలోనూ అన్న వితరణ జరుగుతోంది. తిరుపతిలోని శ్రీవారి వసతి సముదాయాలతో పాటు తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం తదితర ప్రాంతాల్లో నిత్యాన్నదానం జరుగుతోంది. అన్నదానం కోసం ఉపయోగించే సరుకుల్ని టెండర్ల ద్వారా కొంటోంది TTD. అలాగే నిత్యం ఎనిమిది టన్నుల కూరగాయలను విరాళంగా అందిస్తున్నారు దాతలు. అన్నదాన పథకానికి ఏటా నూట యాభై కోట్ల రూపాయల వరకు విరాళాలు అందజేస్తున్నారు భక్తులు. దీంతో ఈ పథకం కోసం బ్యాంకుల్లో చేసిన డిపాజిట్లు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు దాటాయి. శ్రీవారి అన్నప్రసాదంలో నాణ్యత లేదంటూ ఇటీవల సోషల్ మీడియాలో కొందరు భక్తులు పెట్టిన పోస్ట్ వైరల్ అయింది. ఇప్పటి వరకు ఎలాంటి వివాదాలు లేకుండా భక్తుల ప్రశంసలతో ముందుకు వెళుతున్న ఈ పథకంపై ఒక్కసారిగా ఆరోపణలు రావడంతో దుమారం రేగింది. దీనిపై ప్రతిపక్షాలు సైతం ఆందోళన వ్యక్తం చేశాయి. అయితే అన్నదాన పథకంపై వాస్తవాలను పరిశీలించినప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని తేలింది. కొంతమంది పనిగట్టుకుని శ్రీవారి ప్రతిష్టను దిగజార్చేందుకు ప్రయత్నించారనే విషయం స్పష్టమైంది.
చాలా బ్రహ్మాండంగా ఉంది ఈ అన్నదాన విషయంలో అయితే మాత్రం ఏ రోజు కూడా ఇది బాగోలేదనే పరిస్థితి అయితే లేదు. ఒక సాంబార్ కానీ, రైస్ కానీ, కర్రీ కానీ ఏది పెట్టినా సరే ఏది కూడా ఒగ్గే పరిస్థితి అయితే లేదండి.
తిరుమల శ్రీవారి అన్నప్రసాద సముదాయంలో భక్తులకు అందుతున్న ఆహారం నాణ్యతను మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం స్వయంగా పరిశీలించారు. భక్తులకు ఏమైనా అసౌకర్యం కలుగుతోందా అని అడిగి తెలుసుకున్నారు. ఆహార నాణ్యత బాగుందని, ఉద్యోగుల సేవలో ఎలాంటి లోపం లేదని చెప్పారు భక్తులు.
వెంగమాంబలో భోజనం అది బాగానే ఉందండి, చక్కగానే వడ్డిస్తున్నారు. ఆ మధ్య ఏదో సరిగా లేదని వైరల్ అయిందని చూసాము. అలా ఏమీ అయితే లేదు, చాలా నీట్గానే ఉంది.
చాలా బాగుంది.
అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానీ ఎవ్రీథింగ్ is okay. ఎక్కడా మనం తప్పు పట్టడానికి కానీ విమర్శించడానికి కానీ ఎక్కడా లేదు. విమర్శనాత్మక కోణంలో కూడా నేను చూశాను, బట్ ఎక్కడా కూడా విమర్శించాల్సినటువంటి అవసరం కనిపించలేదు.
మొత్తానికి దశాబ్దాలుగా కొనసాగుతున్న టీటీడీ అన్నప్రసాద పథకంలో ఎలాంటి లోపం లేదని తేలిపోయింది. అంతేకాదు, భక్తులకు చిన్నపాటి అసౌకర్యం కలిగినా తమకు ఫిర్యాదు చేస్తే పరిష్కార మార్గాలను అన్వేషిస్తామంటున్నారు టీటీడీ అధికారులు. చిన్న చిన్న అంశాలపై గొడవ చేసి శ్రీవారి ఆలయ ప్రతిష్టను దెబ్బతీసేలా ప్రవర్తించడం సరికాదనే అభిప్రాయం అటు భక్తుల నుంచి వ్యక్తమవుతోంది.